నమస్తే friends, welcome back to our channel. Friends, ఒక అబ్బాయి బ్యాంకుకు వెళ్ళాడు. అక్కడ బ్యాంకులో పనిచేసే మేడంతో ఈ విధంగా అన్నాడు, మేడం, ఇదంతా కూడా నా మొత్తం డబ్బు, దయచేసి ఇప్పుడే నా అకౌంట్లో జమ చేయండి. ఇక వెంటనే ఆమె, ఏ అబ్బాయి, ఈ డబ్బు ఎక్కడి నుంచి దొంగిలించి తెచ్చావని అరిచింది. వెంటనే ఆ అబ్బాయి, లేదు మేడం, నేను ఈ డబ్బును దొంగిలించలేదు, కష్టపడి సంపాదించాను. వెంటనే ఆమె, ఏంటి ఇవి నీ డబ్బా? నేను చూస్తుంటే అలా లేవే, చిరిగిన బట్టలతో ఉన్నావు, అటువంటి నీ దగ్గర ఇంత డబ్బు ఎలా ఉంది? ఇప్పుడే పోలీసులను పిలుస్తాను, తప్పకుండా నువ్వు దొంగతనం చేసి ఈ డబ్బును తెచ్చి ఉంటావు అని అరుస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఒక చిన్న పిల్లాడితో బ్యాంకు ఉద్యోగులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఆ పిల్లాడు అదే బ్యాంకు యజమాని తప్పిపోయిన కొడుకు అని ఆ సమయంలో ఎవరూ కూడా ఊహించి ఉండకపోవచ్చు. ఈరోజు మనం ఈ కథలో తెలుసుకోబోయే సంఘటన అనేది నిజంగా కర్మఫలం ఎలా ఉంటుందో కళ్ళకు కట్టినట్లుగా తెలియచేస్తుంది. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూసిన తరువాత మీ కన్నీళ్లను మీరు కూడా ఆపుకోలేరు. ఎందుకంటే ఈ వీడియో ఎంతో హార్ట్ టచింగ్గా మరియు ఎమోషనల్గా, ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా లైక్ చేయండి. అంకిత్ అమ్మమ్మ కళ్ళల్లో కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. అమ్మమ్మ, నేనిక ఎప్పుడు బ్యాంకుకు వెళ్ళను, వాళ్ళు మళ్ళీ నన్ను కొడతారు. ఇక అంకిత్ ఏడుస్తూ ఎక్కిలతో ఈ విధంగా అంటూ ఉంటాడు. అంకిత్ మాటలు విన్నా తన అమ్మమ్మ గుండె పగిలిపోతుంది. ఒక చిన్న పిల్లాడితో బ్యాంకులో వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించటం ఎలా సాధ్యమో ఆమెకు అర్థం కాలేదు. అసలు జరిగిందంతా ఆ రోజు ఉదయం నుంచే మొదలైంది. కొంత డబ్బును జమ చేయటానికి అమ్మమ్మతో పాటు అంకిత్ కలిసి బ్యాంకుకు వెళ్లారు. కౌంటర్ వద్ద ఉన్న ఇద్దరు మహిళా ఉద్యోగులు అంకిత్ను చూసి అతను దొంగ అన్నట్లుగా ప్రవర్తించారు. ఇక్కడికి ఈ మురికి పిల్లాడు ఎందుకు వచ్చాడు, ఎందుకు వచ్చాడు అని ఒక ఉద్యోగి వెటకారంగా నవ్వుతూ అన్నాడు. ఇక భిక్ష అడగటానికి వచ్చాడేమో, లేదా ఏదైనా దొంగతనం ప్లాన్ చేశాడేమో అని మరొక ఉద్యోగి ఎగతాళిగా అన్నాడు. ఇక అంకిత్ తన అమ్మమ్మ చీర కొంగును బలంగా పట్టుకున్నాడు. వెంటనే తన అమ్మమ్మ వైపు చూసి, అమ్మమ్మ, వాళ్ళు నన్ను ఎందుకు దొంగ అంటున్నారు? నేనే తప్పు చేయలేదు కదా అని ఏడుస్తూ అన్నాడు. ఇక అంకిత్ మాటలు విని అమ్మమ్మకు భయం వేసింది. ఇక్కడ ఏదో తప్పు జరగబోతుందని ఆమెకు అనిపించింది. వెంటనే సెక్యూరిటీ గార్డ్ కూడా వారిని బెదిరించటం మొదలుపెట్టాడు. ఏయ్, మీరెందుకు ఇక్కడికి వచ్చారు? నీ దగ్గర అసలు ఇంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది?
అంకిత్ భయంతో వెనక్కి తగ్గి తన అమ్మమ్మ వెనుక దాంకున్నాడు. అమ్మమ్మ, మనం ఇంటికి వెళ్ళిపోదామని ఏడుస్తూ ఉన్నాడు. వెంటనే సెక్యూరిటీ గార్డ్తో పాటు అక్కడ ఉద్యోగులు, వీరి బట్టలు చూడండి ఎంత చిరిగిపోయి ఉన్నాయో, కానీ ఇంత డబ్బు ఎక్కడిది వీళ్ళ దగ్గర, తప్పకుండా ఎక్కడో దొంగిలించి తీసుకొని వచ్చి ఉంటారు. వెంటనే సెక్యూరిటీ గార్డ్ అంకిత్ను నిర్దాక్షిణ్యంగా తోసివేస్తూ ఈ విధంగా అన్నాడు, వెంటనే ఇక్కడి నుంచి బయటికి పోండి, నీలాంటి వాళ్లకు మా బ్యాంకులో చోటు లేదు. అయితే ఆ సమయంలో అంకిత్ జారి పడిపోతూ పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. కానీ బ్యాంకులో ఉన్న వాళ్ళంతా నిర్దాక్షిణ్యంగా కాస్త కూడా జాలి లేకుండా చూస్తూనే ఉన్నారు. ఒక్కరైనా కూడా వారు చేస్తుంది తప్పు అని మాట్లాడలేదు. అందరికీ అంకిత్ కేవలం ఒక పేద పిల్లాడే అనిపించింది. కానీ అతని అమ్మమ్మ ధైర్యం చేసి తన పాత పర్సు తీసి చూపిస్తూ ఈ విధంగా అంది, బాబు, మా దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి, వాటిని జమ చేయటానికే వచ్చాం. కానీ ఆ మాటలు విని బ్యాంకు ఉద్యోగులు నవ్వుతూ వెటకారంగా నవ్వుతూ ఉన్నారు. అయితే అప్పుడే ఒక మూలన కూర్చున్న వ్యక్తి మొబైల్ తీశాడు. అతని పేరు రాజేష్ కుమార్, ఒక జర్నలిస్ట్. అతనికి అక్కడ జరుగుతున్నది అన్యాయంలాగా అనిపించింది. మొత్తం సంఘటనను రికార్డ్ చేయటం మొదలుపెట్టాడు. అప్పుడే అంకిత్కు దాహం వేసింది. అమ్మమ్మ, నాకు నీళ్లు కావాలి అని అన్నాడు. అయితే సెక్యూరిటీ గార్డ్ అడ్డుపడ్డాడు. ఇక్కడి నీరు నీలాంటి వాళ్ళు, నీలాంటి పేదవాళ్ళు తాగటానికి కాదు అని అరిచాడు. అంకిత్ కళ్ళల్లో మరింత కన్నీళ్లు. చివరికి అమ్మమ్మ అంకిత్ చేతిని పట్టుకొని ఆ బ్యాంకు నుండి బయటకు వచ్చేసింది. కానీ వారి చిన్న గుండెలో లోతైన గాయం మాత్రం అయింది. రాజేష్ బయటకు వచ్చి వారి దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అన్నాడు, అమ్మమ్మ గారు, మీకు లోపల జరిగింది చాలా తప్పు. నేనొక జర్నలిస్ట్ను. ఇలాంటి విషయాలు అందరికీ తెలియచేయాలి అనుకుంటున్నాను. దయచేసి మీకు అభ్యంతరం లేకపోతే మీ ఇంటి అడ్రస్ను ఇవ్వండి. నేను మొత్తం స్టోరీని న్యూస్ పేపర్లో ప్రచురిస్తానని చెప్పాడు. ఆ రోజు సాయంత్రం వారి ఇంటికి వెళ్ళి మొత్తం కథను రికార్డ్ చేశాడు. ఇక అమ్మమ్మ జరిగింది మొత్తం చెప్పింది. 8 ఏళ్ల క్రితం నాకు బస్టాండ్లో ఒక పిల్లాడు దొరికాడు. ఎవరూ అక్కడ లేకపోయేసరికి నేనే పెంచుకుంటూ ఉన్నాను. అయితే ఈ జరిగిన సంఘటన మొత్తం వీడియో వైరల్గా మారింది. దేశమంతా ఆ బ్యాంకుపై విమర్శలు మొదలయ్యాయి. అప్పుడే విదేశాల్లో ఉన్న ఆ బ్యాంకు యజమాని అయిన సంజయ్ మెహతా కూడా ఆ వీడియో చూశాడు. అలాగే అమ్మమ్మ చెప్పిన మాటలు విన్నాక అతని కాళ్ళ కింద నేల జారిపోయినట్లుగా అనిపించింది.
ఎందుకంటే ఆమె చెప్పిన అదే బస్టాండ్, అదే తేదీ, అదే సమయం అతని తప్పిపోయిన కొడుకు గుర్తొచ్చాడు. వెంటనే మేనేజర్ సురేష్ వర్మను పంపించాడు. DNA పరీక్ష కూడా జరిగింది. రిపోర్ట్ వచ్చిన వెంటనే అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అంకితే సంజయ్ యొక్క నిజమైన కొడుకు. బ్యాంకు యజమాని సంజయ్ మెహతా అంకిత్ను తన చేతుల్లోకి తీసుకొని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఏళ్ల తరబడి ఎదురు చూసిన బాధ ఆ రోజు వారికి ఆనంద బాష్పాలుగా మారాయి. గుండెల్లో దాచుకున్న బాధ ఒక్కసారిగా కన్నీళ్ల రూపంలో బయటకు వచ్చాయి. బాబు, నిన్ను వెతుకుతూ నేను ప్రతిరోజు చస్తూ బ్రతుకుతూ ఉన్నాను. కానీ ఈరోజు ఆ దేవుడు నిన్ను మాకు దొరికేలాగా చేశాడు అని ఏడుస్తూ చెప్పాడు. అయితే అంకిత్కు ఏమీ అర్థం కాలేదు. కానీ ఆ మనిషి చేతుల్లో అతనికి ఎన్నడూ దొరకని ఒక భద్రత, ఒక ప్రేమ అనిపించింది. అమ్మమ్మ కూడా కన్నీళ్లతో ముందుకు వచ్చి ఈ విధంగా అంది. బాబు, నేను ఇన్ని రోజులు అంకిత్ను నా కొడుకులాగానే పెంచుతూ వచ్చాను. కానీ నా దగ్గర సరిపడినంత డబ్బులు లేవు. అయినా కూడా సంతోషంగానే ఉన్నాడు. సంజయ్ మెహతా కూడా అమ్మమ్మ కాళ్లకు నమస్కరించాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యారు. వెంటనే సంజయ్, అమ్మా, మీరు నా కొడుకుకి ప్రాణాన్ని ఇచ్చారు. మీరే లేకపోయింటే నా కొడుకు ఇన్నేళ్ళు బ్రతికి ఉండేవాడు కాదేమో. ఈ రోజు నుంచి మీరు కూడా నా తల్లే అని అన్నాడు. ఆ తరువాత బ్యాంకులో సంజయ్ మెహతా మీడియా వారిని పిలిచి అందరి ముందు నిలబడి ఈ విధంగా ప్రకటించాడు. ఆ రోజు ఒక చిన్న పిల్లాడిని, అతని చినిగిపోయిన బట్టలను చూసి బ్యాంకులో వారంతా చాలా నీచంగా ప్రవర్తించారు. అతని పేదరికాన్ని నేరంగా చూశారు. కానీ గుర్తుపెట్టుకోండి, పేదరికం ఎవరికీ నేరం కాదు. అహంకారమే ఒక మనిషికి అసలైన నేరం. అలాగే బ్యాంకులో వారి పట్ల నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించిన మహిళా ఉద్యోగులతో పాటు గార్డు వైపు కూడా సంజయ్ చూశాడు. మీరు అంకిత్నే కాదు, మీరు మానవత్వం లేకుండా ప్రవర్తించారు. మనిషితనాన్ని అవమానించారు. ఈ రోజు నుంచి మీరు ఉద్యోగం కోల్పోయారు. అంతేకాదు, సమాజానికి మీరు ఒక చెడు ఉదాహరణగా మిగిలిపోతారని ప్రకటించాడు. ఆ మాటలు విన్న వెంటనే వాళ్ళ ముఖాల్లో భయం, పశ్చాత్తాపం కనిపించింది. కానీ అప్పటికే వారి కర్మఫలం దాటిపోయింది. ఇక ఆ తర్వాత అంకిత్ నెమ్మదిగా తన తండ్రి ముందుకు వచ్చి ఈ విధంగా అన్నాడు. నాన్న, నాకు డబ్బు అవసరం లేదు. నన్ను దొంగ అనకుండా ఉంటే చాలు. నన్ను కొట్టకుండా ప్రేమగా మాట్లాడితే చాలు అని అన్నాడు. అది విన్న వెంటనే బ్యాంకులో ఉన్న చాలా మందికి కూడా తల వంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
కొన్ని రోజుల తరువాత అమ్మమ్మ ఆరోగ్యం పూర్తిగా మెరుగైంది. అంకిత్ మంచి స్కూల్లో చేరాడు. కానీ అతను ఎప్పుడూ అమ్మమ్మను మాత్రం వదిలిపెట్టలేదు. వారితో పాటే అమ్మమ్మ కూడా సంతోషంగా ఉంది. సంజయ్ మెహతా మాత్రం తన బ్యాంకులో ప్రతి ఉద్యోగికి ఒక్క మాట మాత్రమే చెప్పాడు. ఈ రోజు నుండి మన బ్యాంకుకు వచ్చేవారు మనిషి వేసుకున్న బట్టల్ని బట్టి వారు గొప్పవారు అని కాదు, మీ ప్రవర్తనే మిమ్మల్ని మనుషులుగా చేస్తుంది అని గుర్తు పెట్టుకోండి అన్నాడు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ కథ ఒకటే చెబుతుంది, మన కర్మ మనల్ని ఎప్పటికైనా చేరుతుంది. మనిషిని బట్టలతో కాదు హృదయంతో చూడాలి అని. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కథ కనుక మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వారికి కూడా మంచి సందేశాన్ని ఇచ్చిన వారవుతారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.